ఇందుకూరుపేట మండలంలో గంగపట్నం గ్రామంలో స్థానిక తెదేపా సీనియర్ నేత కొండూరు సుధాకర్ రెడ్డి ఆరోగ్య పరిస్థితిపై మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి విచారించారు. గత కొన్ని రోజులుగా చిన్నపాటి ఆరోగ్య సమస్యలపై చెన్నైలో చికిత్స చేయించుకుని తిరిగి వచ్చిన కొండూరు సుధాకర్ రెడ్డిని తన ఇంటి వద్ద మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి విచారించారు. పోలంరెడ్డి మాట్లాడుతూ కొండూరు సుధాకర్ రెడ్డి సీనియర్ నేత ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో కీలకంగా పనిచేస్తున్నారని, అటువంటి నేత ఆయురారోగ్యాలతో కలకాలం ఉండాలని కోరారు. అలాగే కోవూరు నియోజకవర్గంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డిని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలిపించాలని కోరారు. కోవూరు నియోజకవర్గంలో ఆగి ఉన్న అన్ని పనులు మరియు సమస్యలను పార్టీ అధికారం రాగానే నేనే దగ్గరుండి పరిష్కరిస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పోలంరెడ్డి దినేష్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ వీరేంద్ర నాయుడు, కొండూరు వెంకటరమణారెడ్డి, గుండాల కృష్ణారెడ్డి, కళ్యాణ్, మెట్టా రమేష్ రెడ్డి, శంకర్, రాజేష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దలు, పూజ్యులు, మాకు గౌరవనీయులు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దలు కొండూరు సుధాకర్ రెడ్డి గారు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో ఇటీవల చెన్నైలో డాక్టర్ దగ్గర చూపించుకోవడం, గ్రామానికి వచ్చినటువంటి పరిస్థితుల్లో వారిని పరామర్శించే నిమిత్తం ఈరోజు ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామానికి రావడం జరిగింది. ఆ చాముండేశ్వరి అమ్మవారి కృపా కటాక్షాలతో పెద్దలు కొండూరు సుధాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, అమ్మవారి యొక్క ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని, అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ సై సైకో పరిపాలన మరో వంద రోజుల్లో అంతమైపోయేటువంటి పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. తిరిగి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన తిరిగి రావాలని, యువ నాయకత్వాలు ముందుండాలని లోకేష్ బాబు గారు ఇటీవల యువగళం ముగింపు పాదయాత్రలో అద్భుతమైన ప్రజాస్పందన రావడం అనేది రాబోయేటువంటి మార్పుకి ఒక సంకేతం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు కూడా నిరంతరం ప్రజల మధ్య ప్రతి అడుగు ప్రజల కోసం అనేటువంటి కార్యక్రమం ద్వారా దర్దాపుగా ఇందుకూరుపేట మండలం మండల పార్టీ అధ్యక్షుడు రావెండ వీరేంద్ర చౌదరి గారి ఆధ్వర్యంతో పాటు గ్రామ పార్టీ పెద్దలందరి యొక్క సహాయ సహకారాలతో మండలంలో దరిదాపుగా వారి యొక్క కార్యక్రమం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజల యొక్క అనూహ్యమైనటువంటి స్పందన, ప్రజలందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, యువ నాయకత్వాన్ని ప్రోత్సహించండి, యువతకు అండగా ఉండండి. ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గాన్ని, ఇందుకూరుపేట మండలాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే దానికోసం, ఇప్పుడున్నటువంటి దీర్ఘకాలిక సమస్యలన్నీ పరిష్కారం చేసే దానికోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, శాసనసభ్యుడిగా దినేష్ రెడ్డిని గెలిపిస్తే నేను దగ్గరుండి ప్రతి కార్యక్రమాన్ని కూడా అమలు చేసే దానికోసం, అభివృద్ధి కార్యక్రమాలు సంపూర్తిగా పూర్తి చేసే దానికోసం తప్పనిసరిగా కృషి చేయడం జరుగుతున్న విషయాన్ని కూడా నేను ఈ సందర్భంలో మనవి చేస్తూ, మరి ఈరోజు GANGAPATNam వచ్చినప్పుడు అందరూ కూడా పెద్దలందరూ ఆహ్వానం పలికిన దానికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.